ఈ రోజు వచ్చేసి 13వ వార్డు సోమయ్య గారి బజార్లో ఉన్నాము. విగ్రహం వచ్చేసి అడుగులు చాలా పెద్దగా ఉంది. ఈ రోజు వచ్చేసి సరస్వతి అవతారం చాలా బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ప్లస్ మహిళా భక్తులు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు. అయితే మగవాళ్ళందరూ బయట టిఫిన్లు, ప్రసాదాలు అవన్నీ ఆ హడావిడిలో ఉన్నారు. ఈ లోపలనే మనం మహిళా భక్తులతో వాళ్ళ మాటలను మనం విందాం. ఈరోజు ఏ అవతారం అండి? ఏ అవతారం ఈరోజు?
సరస్వతీదేవి.
రేపు ఏ అవతారం?
ధనలక్ష్మి అవతారం.
ఎన్ని రోజులు చేస్తున్నారు ఇక్కడ?
5 రోజులు.
5 రోజులు. పెట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
రెండో రోజు.
2 రోజులు. లాస్ట్ నిమజ్జనానికి ఏమైనా ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారా? మీరు అందరూ కలుస్తున్నారా? డ్రెస్ కోట్లు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? డీజే కానీ ఏమన్నా? డీజే ఉందా? మరి నిమజ్జనానికి అందరూ వెళ్తున్నారా?
వెళ్తాం.
అందరూ హ్యాపీగా. ఎన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారు? 11వ సంవత్సరం. ఈ సంవత్సరం ఇలా చేస్తున్నారు, వచ్చే సంవత్సరం ఎలా చేస్తారు?
ఇంకా బాగా చేస్తాం, ఇంకా మించి.
మించి ఎక్కడ తగ్గేదే లేదు అసలు.
ఆయన దయ, ఆయన దయ.
ఆయన ఎట్లా చెప్తే అట్లా మనం చేసుకోవాలి. బోలో గణేష్ మహారాజ్ కి.
బాలగణేష్ సేవా కమిటీ తరపు నుంచి కట్పొంగలి, అలాగే బోండా, స్వీటు ప్రతిరోజు మినిమం 300 నుంచి 400 డైలీ ఉంటుందండి.
రోజు ఎంతమంది భక్తులకి మీరు ప్రసాదం అందరికీ సరిపోతుందా?
ప్రతి ఒక్కరికి అడ్జస్ట్ చేస్తాం అంతే.
ఎటువంటి ఇబ్బంది లేకుండా?
ఇబ్బంది మా కమిటీ పెట్టదు ఎవరిని, మా ఇబ్బంది జరగదండి.
ఇబ్బంది లేకుండా మనం చేస్తున్నాం.
మా కమిటీ ఉన్నంతకాలం మాకు ఇబ్బంది జరగదు. ప్రతి పిల్లోడు మాకు సహకరిస్తాడు, చిన్న పెద్ద ప్రతి ఒక్కడు.
కట్ పొంగలి, బోండాలు, ఓకేనా?
స్వీటు
స్వీట్ డబుల్ గేమ్ బయట స్వీట్. సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ బొమ్మ.
ఇది 11వ సంవత్సరం.
11వ సంవత్సరం.
ఈ
ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీరు భక్తులకి?
ప్రతిరోజు కూడా సాయంత్రం ప్రసాదం, మధ్యాహ్నం ప్రసాదం, నిమజ్జనం ముందు రోజు భోజనాలు. ప్రతిరోజు ఎవరో ఒకరు భక్తులు ప్రసాదం చేసి ఈ రోజు స్పాన్సర్ చేస్తారు.
చేస్తున్నారు.
ఈ రోజు ప్రసాదం దాత నరేంద్ర సింగ్, మహాలక్ష్మి ఎలక్ట్రికల్స్.
ఎప్పుడు నిమజ్జనం ఎప్పుడు అనుకుంటున్నారు మీరు?
నిమజ్జనం ఆదివారం అండి. అన్నదానం శనివారం అన్నదానం ఉంటుంది. ఆదివారం నిమజ్జనం.
నిమజ్జనానికి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు మీరు? డీజే కానీ,
మేళతాళాలతో, డీజేతో, అలానే తీన్మార్తో, డ్రెస్ కోడ్ అంతా ఉంటదండి.
డ్రెస్ కోడ్
పర్యావరణానికి ఎటువంటి హానికరం కలిగించని రంగులతో మేము ఏ ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని తీసుకెళ్తాం మా వినాయకుడిని.
రేపు
ఈ సంవత్సరం భోజనాల దాత కజ్జం సైదయ్య గారు, విగ్రహ దాత బచ్చు వెంకట సత్యనారాయణ గారు.
విగ్రహం ఇచ్చింది మీరేనా?
నేనే.
నిమజ్జనానికి రేపు ఆదివారం.
ఆదివారం నిమజ్జనం.
Okay, thank you.